మనం అనుకుంటే అందరికీ తెలిసిన మాట నేను జ్ఞాపకం చేస్తాను. 127వ కీర్తనలో ఒక మాట ఏమనంటే, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు స్వాస్యము. ఇప్పుడు స్వాస్యము ఉంది, బహుమానము ఉంది. దేవునికి స్తోత్రం. మీ దాసులను, స్థానిక సేవకులను, అవినాష్ గారిని, అమ్మగారిని ప్రేమించి దేవుడు స్వాస్యము ఇచ్చాడు, గర్భఫలము ఇచ్చారు. దేవునికి స్తోత్రం. ఆ బహుమానాన్ని మనము చాలా జాగ్రత్తగా, ఏదైనా ఒక బహుమానం మనకుంది అంటే, ఏదైనా విలువైనది ఏదైనా మనకి ఇచ్చారు అని అంటే దానిని ఎంత భద్రంగా చాలా విలువగా మనం దాచుకుంటూ ఉంటాం. అమలరా, నేను ఒక మాట చెప్తున్నాను వినండి. మీ ఇంట్లో ఏదైనా ఒక మంచి బహుమానం ఉంది అని అంటే ఎక్కడ పెడతాము? చాలా శ్రేష్టమైన, లేకపోతే ఎవరికి కనపడకుండా దాచిపెట్టేటువంటి ఆ స్థలాన్ని చక్కగా ఆ స్థలంలో ఆ బహుమానాన్ని దాచిపెడతాం కదండి. కానీ మరి పిల్లల్ని ఎక్కడ దాస్తారండి? పిల్లల్ని ఎక్కడ దాస్తారు అని అంటే, దేవుడు తన కృపతో చాలా విలువైనటువంటి ఒక గొప్ప గొప్ప అందరికీ బంగారం దాయడానికి ఏముంటుందండి చెప్పాలి త్వరగా. ఆయన నాకు 5 నిమిషాలు ఇచ్చారు, చెప్పండి. బీరువాలో పెడతాం కదా, డబ్బు విలువైంది, అది అక్కడే పెడతాం. ఏదైనా ఒక బంగారం వస్తువు, ఇప్పుడు పాస్టర్ గారు బ్రదర్ వచ్చారనుకోండి కువైట్ నుంచి, మరి ఏ నగలు తీసుకొచ్చారో నాకు తెలియదు, ఏదైనా మంచి గొలుసు కానీ బ్రాస్లెట్ కానీ పాస్టర్ గారికి ఇలాంటివి ఏదైనా తెచ్చి ఉంటారు. ఇప్పుడు ఆ పాస్టర్ గారు ఎక్కడ పెడతారు అంటే భద్రంగా ఉండేటువంటి స్థలంలో పెడతారు. కానీ మన పాప ఉంది కదా, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి జాయ్ ప్రశస్త ఎక్కడుంటుంది, ఎక్కడ దాస్తారు అని అంటే ఒక మంచి శ్రేష్టమైనటువంటి ఒక మాట ఉంది. ఆ మాట చూద్దాము ఒకసారి. 52వ కీర్తన, 52వ కీర్తన 8వ వచనం.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని దావీదు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రశస్త ఎక్కడుంది అని అంటే దేవుని మందిరములో ఉంది. ఇప్పుడు దేవుని ఒక బంగారము లేదా డబ్బు చక్కగా ఒక బీరువాలో ఉంటే దానికి చాలా సెక్యూరిటీ కదా, దానికి చాలా క్షామం ఉంటుంది, లేకపోతే దానికి ఇంకే భయము లేదు మనకి, అక్కడ ఉంది కదా, భద్రంగా ఉంది కదా అని. కానీ మనమైతే, మన పిల్లలమైతే ఎక్కడుండాలంట? దేవుని మందిరములో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆల్రెడీ ప్రశస్త ఎక్కడుంది? దేవుని మందిరంలో ఉంది. ఇప్పుడు కాబట్టి ప్రశస్త ఎలా ఉంటుందట?
ఎలా ఉంటుందంట? పచ్చని ఒలీవ మొక్కలాగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందరికీ చక్కని ఆ తైలము చాలా శ్రేష్టమైనది కదా. ఆ ఒలీవ నూనె చాలా విలువైంది. అలాంటి ఆ మాధుర్యత, అలాంటి ఒలీవ నూనె అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేటువంటి ఆ దీవెన ప్రశస్త సంఘ బిడ్డలకును, గ్రామానికి, వారి బంధువులకు, వారి స్నేహితులకి ఒక ఆశీర్వాదకరమైనటువంటి పచ్చని ఒలివ మొక్కలాగా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటను మనము కూడా ఏం చేయాలంటే మన పిల్లల్ని కూడా దేవుని మందిరములో భద్రపరచాలి. హల్లెలూయా. అనగా ప్రతి సమయానికి మీకు నేను చెప్పవసరం లేదు, ఆల్రెడీ మీరు మీ పిల్లలందరినీ అలాగ ప్రోత్సహిస్తున్నారు, అలాగ దేవుని యొక్క మందిరంలో నడిపిస్తున్నారు. నేనేమంటానంటే అది కొనసాగించండి అంటున్నాను. ఆమేన్. నేనేమంటానంటే అది మాత్రము ఆగిపోకూడదు అంటాను. అలా ఆగిపోకుండా ఉండటం వలన జరిగేది ఏంటంటే పచ్చని ఒలీవ మొక్కలాగా మన పిల్లలందరూ ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Thank you గారు.